నమస్తే, welcome to P C W News. Parakala M L A camp కార్యాలయంలో మంగళవారం రోజు పరకాల ఇందిరా మహిళా డైరీ, దామెర, ఆత్మకూరు, నడికూడ మరియు పరకాల మండల గ్రామ స్థాయి, ప్రాదేశిక స్థాయి పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలకు అవగాహన మరియు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరకాల ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఈ పాల డైరీని వ్యవస్థను ప్రారంభించామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో దాదాపుగా ఆరు వందల మంది మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు ఢిల్లీ నుండి టీం వస్తున్నది. వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పాటైంది ఇప్పటికే. ఎందుకంటే మేము అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తున్నాం. కొందరు అంటున్నారు, కొందరు ప్రతిపక్ష పోళ్ళు అక్కడిక్కడ మాట్లాడుతున్నారు, అయ్యి సారు ఆ తొమ్మిది నెలల నుండి చెప్తూనే ఉన్నాడు, అయిందా, ఇది అవుతుందా? ఎవరి మాట కూడా మేము భయపడడం లేదు, ఎవరి మాట కూడా మేము విలువ ఇవ్వడం లేదు. మా అందరిలో అధికారులలో ప్రభుత్వంలో మాకు చిత్తశుద్ధి ఉన్నది, చిత్తశుద్ధితోటి పనిచేస్తున్నాం. మాకు రేపు రిసల్ట్స్ మేము మా సోదరి మనం చూసి పనిచేస్తున్నాం, రాజకీయాల గురించి పనిచేయడం లేదు. ఈ మొత్తం వీళ్ళందరం చూస్తే ఈ ఐదు వందల అరవై ఏడు మందిలో బీఆర్ఎస్ కుటుంబ వాళ్ళు ఉన్నారు, బీజేపీ కుటుంబ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ కుటుంబ వాళ్ళు ఉన్నారు, ఎలాంటి రాజకీయ సంబంధం లేని కుటుంబం నుండి ఉన్నారు. అంటే ఇది రాజకీయాలకు అతీతంగా ఏర్పడుతున్న ఒక వ్యవస్థ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందునుంచే గ్రామాలలో కూడా మీరు చూస్తున్నారు, పూర్తి వందకు వంద శాతం అధికారుల ద్వారానే వ్యవస్థ నడిపిస్తున్నా. ఒక ప్రజాప్రతినిధిగా నేను టోటల్గా మానిటర్ చేస్తున్నా. ఇది దయచేసి ఎక్కడ కూడా రాజకీయ రంగు ఎవరైనా పులిమినా కూడా ఒకటే చెప్పాలి, ఈ వ్యవస్థ మాది, మా గురించి మేము ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ. మాకు ఇంటి ఒక పెద్దన్నలాగా, మా తండ్రిలాగా ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తున్నారు. ఎక్కడ రాజకీయాలు ఉపయోగించడం లేదు అన్నప్పుడు మీరు ఎవరైనా మాట్లాడితే ఇది పద్ధతిగా ఉండదు అని చెప్పవలసిన అవసరం ఉన్నది. అదే ఆలోచన ఉడతా భక్తిగా నా వంతుగా కూడా నేను కృషి చేయాలి. నన్ను గెలిపించిన ఈ ప్రాంతం మా ఆడబిడ్డలకు నా వంతుగా కూడా నా రుణం తీర్చుకోవాలనే ప్రయత్నమే ఈ డైరీ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. మన పెట్టుబడి వచ్చి మనం మొదలు ఒకటే పెట్టుకున్నాం, నిజాయితీ నిబద్ధత మా పెట్టుబడి. ఇవాళ మార్కెట్లో చూస్తున్నాం, ఇవాళ వచ్చే చాలా కంపెనీలు వస్తున్నాయి. ఆ కంపెనీల యొక్క పాలు చూస్తే ఒక రకంగా చెప్పాలంటే విషపూరితమైన పాలు. మనం ఒకప్పుడు చెప్పుకునే వాళ్ళం తల్లి పాలతో సమానం ఆవు పాలు అనేవాళ్ళం. కానీ ఇవాళ ఎవరైతే ప్రైవేట్ వ్యవస్థలు ఉపయోగపడు తీసుకొస్తున్న పాలు అది విషంతో సమానం. అందునుంచి ఒక నిబద్ధతతోటి నిజాయితీతోటి ఒక స్వచ్ఛమైన పాలు ప్రజలకు అంది అందించడమే మన బాధ్యత. అంటే మన ఎదుగుదలతో పాటుగా సమాజానికి ఒక ఆరోగ్యపరమైన వ్యవస్థను అభివృద్ధి అందించడమే ఒక గురుతర బాధ్యత. అంటే మీరు ఎంత పెద్ద బాధ్యత నిర్వర్తించున్నా మీరు ఆలోచించండి. అంటే ఒక సామాజిక బాధ్యత కూడా దీంట్లో ఉన్నది. నేను అదే ఆలోచించాను. డైరీ పాలంటే చాలా బ్రహ్మాండంగా కొనుక్కుంటారు. ఇప్పుడు వరంగల్, కాజీపేట, హనుమకొండలో నలభై వేల పైన లీటర్లు ములకనూరు డైరీ నుండి వస్తున్నాయి. అదేవిధంగా క్వాలిటీ పాలు ఏంటిదంటే విజయ డైరీ. ఈరోజు క్వాలిటీ పాలు ఏంటి అని అంటే పరకాల ఇందిరా మహిళా డైరీ పాలు అనే పేరు మనం సంపాదించుకోవాలి. మనకు పోటీ ఎవరు? మనకు పోటీ ఎవరు? మనకు ములకనూరు పోటీ. నిన్న చెప్పిన నేను ప్రవీణ్ రెడ్డి గారికి, అన్నా మీతోటి మేము పోటీ పడతాం, మా మహిళా సోదరిమణులు పోటీ పడతారు, ఇక మీకు మాకే ఉన్నది అని అన్నా. అంటే స్నేహపూరితమైన పోటీ. వాళ్ళ వ్యాపారం దెబ్బకొట్టడం, వాళ్ళు మన వ్యాపారం కాదు. మీరెంతైతే క్వాలిటీ తోటి ఇస్తున్నారో అదే క్వాలిటీ మేము ఇస్తాం. ఆ విధంగా పోటీ పడతాం. అంటే మంచితనంతో కూడిన పోటీ. అది ప్రతి ఒక్క వ్యవస్థలో అవసరం. పక్క కుటుంబాన్ని చూస్తే మనం ఈర్ష్య పడొద్దు, వాళ్ళకన్నా నేను ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఒక నీతివంతంగా నిజాయితీగా ముందుకు పోవాలని. మనిషికి జీవితంలో పోటీతత్వం లేకుంటే మన కుటుంబం కూడా ఎదగదు. మంది కూడా అభివృద్ధి చెందాలి, దాంట్లో నేను ఒక్కదాన్ని కూడా తప్పకుండా ఉండాలని స్వార్థం ఉండాలి. కానీ వాళ్ళు మునగాలని నేను ఎదగాలనే స్వార్థం కాదు. పది మంది ఎదగాలి, పది మందిలో నేను ఉండాలి అనే స్వార్థం అనేది ఉండాలి. స్వార్థం లేకుంటే కూడా ఎదగం మనం. మనం సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఒక మంచి స్వచ్ఛమైన పాలు అందిస్తున్నాం. మీరు మనసులో పెట్టుకోవాలి అది. మీరు ఒక సామాజిక బాధ్యత నిర్వర్తిస్తున్నారు. ఇది ఒక గురుతరమైన బాధ్యత. ఇది గర్వంగా చెప్పుకోవచ్చు ఎక్కడికైనా పోయినా. మా పరకాల ఇందిరా మహిళా డైరీ సంబంధించిన పాలు మేము ఒక స్వచ్ఛమైన పాలు ఇస్తున్నాం, మీ ఆరోగ్యానికి మేము దోహదపడుతున్నాం. వీటి మీద కూడా ట్రైనింగ్స్ ఇస్తారు. ఎందుకంటే బయట నుండి వచ్చే పాలలో ఎలాంటి కల్తీ ఉన్నదనేది కూడా మీకు తెలవాలి. తెలిసినప్పుడు అక్కడ ఉన్న రైతులకు కూడా మీరు చెప్పగలుగుతారు. అందుగురించే ఇవాళ మనం చేస్తున్నాం. మనం మార్కెటింగ్ కూడా ఎవరికి ఇస్తున్నాము? ఎవరికో వ్యాపారవేత్తలకి ఇవ్వడంలే. మన వరంగల్ జిల్లాలో ఉన్న, హనుమకొండ జిల్లాలో ఉన్న వరంగల్, కాజీపేట, హనుమకొండ ప్రాంతంలో అక్కడ ఉన్న మన మెప్మా సోదరిమణులు ఉన్నారు. వాళ్ళు మన సోదరిమణులే. వాళ్ళ ద్వారానే పాల యొక్క అమ్మకం కార్యక్రమం కూడా మనం చేపడుతున్నాం. వాళ్ళకు కూడా మనం సహకరిస్తున్నాం. వాళ్ళకు కూడా కొంత ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మనం దోహదపడుతున్నాం. వాళ్ళ వరంగల్లో రెండు మూడు లేదా మూడు పార్లర్ ప్యారలల్ సెంటర్స్ పెడుతున్నాం. అది మెప్మా వాళ్ళకే ఇస్తున్నాం. మెప్మా మోద సోదరిమణులు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి ఏజెన్సీ ఇస్తున్నాం. అంటే టోటల్గా మన మహిళా సోదరి మనల్ని ఉపయోగిస్తున్నాం. కాక వీలు కాకపోవచ్చు, కానీ వచ్చే నెల అక్టోబర్ కానీ నవంబర్ కానీ మ్యాక్సిమం తప్పితే డిసెంబర్ నుండి పాల సేకరణ ప్రారంభించబోతున్నాం.